జబర్దస్త్ కమీడియన్ హైపర్ ఆది జన్మదినాన్ని పురస్కరించుకొని హైపర్ ఆది ఫ్యాన్స్ క్లబ్ వ్యవస్థాపకులు రామ్ సాయి నాయుడు ఆధ్వర్యంలో హైపర్ ఆది పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక గద్దలగుంటపాలెంలో హైపర్ ఆది పవన్ కళ్యాణ్ అభిమానులు కలిసి భారీగా బాణాసంచా కాల్చి కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్ సాయి నాయుడు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున స్టార్ క్యాంపెయిన్గా హైపర్ ఆది నియమించడం జరిగిందని, పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురంలో క్యాంపెయినింగ్ నిర్వహించడం, అత్యధిక మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలవడం మాకెంతో సంతోషంగా ఉందని అన్నారు. హైపర్ ఆది మరెన్నో ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని రామ్ సాయి నాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో రామ్, లోకేష్ నాయుడు, ఆరగ శివ, కోట, మను, కృష్ణమూర్తి, గద్దలగుంటపాలెం యువత తదితరులు పాల్గొన్నారు.
చారి పక్కన
ज्यादा चॉकलेटी, ज्यादा मस्ती, नया कैडबरी।
నిలు నిలు పెట్టు, నిలు.
అన్న ఒకసారి వీడియో రికార్డ్ చేస్తున్నారు అన్న ప్రెస్ వాళ్ళు. అన్న ఒకసారి విషయం అన్న
కొంచెం కొంచెం క్రాస్గా పెట్టు, క్రాస్గా పెట్టు.
రికార్డ్ అవుతుందన్న. ఒకసారి అన్న ఒకసారి ప్రెస్ రికార్డ్ చేస్తున్నారు అన్న, ఒక్కసారి అన్న లైన్లో ఉండన్న. విష్ you a happy birthday అన్న, హైపర్ ఆదన్న, హ్యాపీ హ్యాపీ బర్త్డే అన్న.
ఎప్పుడైతే ఈ మంత్ లోనే మన పవన్ కళ్యాణ్ గారు జనసేన తరపున ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు కొట్టడం, అదే మంత్ లో ఈ ఆరో తేదీ బర్త్డే అవటం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ అక్కడున్న ఎవరైతే యూత్ అందరూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా thank you so much జన సపోర్ట్ చేసినందుకు. అలాగే ఈ రోజు నా బర్త్డే మీరు అలా చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నిజంగా thank you so much.
ఆది గారు, ఆది గారు ప్రత్యేక రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా?
ఆ మనం ఎప్పుడు కళ్యాణ్ గారికి జీవితాంతం జనసేనకు సపోర్ట్ గానే ఉంటామండి, అందులో ఏం డౌట్ లేదు. ఇది గెలిచినా ఓడినా ఎప్పటికీ కళ్యాణ్ గారితో.
వన్స్ మోర్ హ్యాపీ బర్త్డే అన్న.
సరే, నా బ్యాగ్ ఆడుంది, లోగో తీసు, అది ఎదురు పడింది. ఓకే.
రే పెద్ద పెద్ద మొక్కలు కోయండిరా. హైపరాదైన పుట్టినరోజుకి పెద్ద పెద్ద మొక్కలు కోయాలా, అందరికి పెట్టండి.
లైన్ రండి, లైన్ లైన్
రే పెద్ద పెద్ద మొక్కలు కోయండిరా. హైపరాదైన పుట్టినరోజుకి పెద్ద పెద్ద మొక్కలు కోయాలా, అందరికి పెట్టండి. సమోసాలు మజ్జిగ కూడా ఉన్నాయి.
లైన్ రండి, లైన్ లైన్
రే పెద్ద పెద్ద మొక్కలు కోయండిరా. హైపరాదైన పుట్టినరోజుకి పెద్ద పెద్ద మొక్కలు కోయాలా, అందరికి పెట్టండి. సమోసా
లైన్ రండి,
రే పెద్ద పెద్ద మొక్కలు కోయండిరా. హైపరాదైన పుట్టినరోజుకి పెద్ద పెద్ద మొక్కలు కోయాలా, అందరికి పెట్టండి. సమోసాలు ఊరు వాడంతా చాటింపేయాలి మనం. ఊరు వాడంతా చాటింపేయాలి మనం.
పవన్ కళ్యాణ్ గారి అభిమానులనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ చాలా మంచిగా అనిపించింది అనమాట. అంటే బాగా మా మాట్లాడే వాక్చాతుర్యం ఉన్న హైపర్ ఆది గారిని ఎట్లా మనం చేయాలి అనే దాంట్లో జనసేన స్టార్ క్యాంపెయినర్గా నిర్మించడం అందరికీ జనసేన ప్రకాశం జిల్లానే కాదు, యావత్ జనసేన పార్టీ మద్దతుదారులు ఎక్కడున్నా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. పిఠాపురంలో ఆయన గెలుపుకి కారణంలో హైపర్ ఆది గారు ఒకళ్ళు ఉన్నారనమాట. ఇరవై రోజుల పాటు అతను షూటింగ్ని వదులుకొని జ పిఠాపురంలో జనసేన తరపున ప్రచారం చేశారు పవన్ కళ్యాణ్ గారి అభిమానం మీద. అలాంటి హైపర్ ఆది గారి పుట్టినరోజు ప్రతి సంవత్సరం మనం అంగరంగ వైభవంగా ఒంగోలులో ఇలా జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఈ సంవత్సరం బర్త్డే జూన్ ఆరో తారీఖు మన ఒంగోలు గద్దలగుంటపాలెంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు అందరితో కలిపి చేసుకోవడం జరుగుతుంది. ఈ ఇలా జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలానే ప్రతి సంవత్సరం ఆయన బర్త్డేకి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఏదో ఒక సేవా కార్యక్రమము ఇలా లాస్ట్ టైం కూడా వృద్ధులకు పంపిణీ, ఈరోజు కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. సాయంత్రం కేక్ కటింగ్ కార్యక్రమం గద్దలగుంటలో చేయడం జరిగింది. మన హైపర్ ఆది గారు ఫ్యాన్స్ క్లబ్ తరపున ఒంగోలు నుంచి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ప్రజలకు అందిస్తామని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు హైపర్ ఆది గారు మన స్టార్ క్యాంపెయిన్ జనసేన పార్టీ గారి తరపున స్టార్ క్యాంపెయిన్ చేయబడటం ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పలానా ఒంగోలు గద్దలగుంట గ్రామంలో ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయడం జరుగుతుంది.
ఈరోజు మన స్టార్ క్యాంపెయిన్ హైపర్ ఆది గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మన స్థానిక గద్దలగుంటపాలెం ముప్పై రెండో డివిజన్లో మన రామ్ సాయి నాయుడు ఆధ్వర్యంలో జరగటం మాకెంతో చాలా సంతోషంగా ఉంది. ఇతను ఇప్పటి నుంచే కాదు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. హైపర్ ఆది అంటే ఓ చచ్చిపోతుంటాడు పాపం. దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి హైపర్ ఆది వెనకనే తిరుగుతూ ఉన్నాడు. చాలా కష్టపడి బాగా పైకి వచ్చి ఈరోజు ఎదిగొచ్చాడు ముప్పై రెండు డివిజన్లో రామ్ సాయి నాయుడు. పవన్ కళ్యాణ్ గారికి కూడా చాలా సపోర్టుగా ఉండి పిఠాపురం వెళ్ళి అతను రాజకీయ భవిష్యత్తు కోసం చాలా కృషి చేసి ఇతని సినిమా పరిశ్రమను కూడా వదిలిపెట్టి తన సొంత ఖర్చులు పెట్టుకొని పిఠాపురం వెళ్ళి ఈరోజు ఇంత మెజారిటీ రావడానికి కూడా హైపర్ ఆది గారి పాత్ర చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఆయనకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.